కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకులు ఆరోపించారు. పెంచిన పెన్షన్లను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం కలెక్టరేట్ ముందు మహాధర్నా నిర్వహించారు. హామీలు అమలు చేయలేని పక్షంలో ప్రభుత్వం రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేశారు. దీనిపై మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
వికలాంగులకు పూర్తి స్థాయిలో పెన్షన్ ఇవ్వాలని కోరుతూ వికలాంగులందరూ కూడా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారు. సో ప్రస్తుతం కలెక్టరేట్ ముందు కూడా వికలాంగులంతా కూడా రోడ్డు మీద బైఠాయించి నిరసన కార్యక్రమం తెలుపుతున్న పరిస్థితి కనబడతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు పెన్షన్ ఇవ్వలేదు. దాదాపు వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. అలాగే వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలు కూడా వాళ్ళకు కూడా 4,000 పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా వాళ్ళు ధర్నా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారిగా మన దగ్గర కొంతమంది వికలాంగులు మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా వాళ్ళతో మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఈరోజు ఆ ధర్నా చేయడానికి ప్రధాన కారణం ఏంటమ్మా?
వికలాంగులకి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం గెలిచిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక నేను 6,000 రూపాయలు ఇస్తా అన్నారు. మేనిఫెస్టోలో పెట్టుకున్నాడు, వికలాంగులతో ఓట్లు వేయించుకున్నాడు, గెలిచారు. 21 నెల అయింది. ఈ రోజు వరకు వికలాంగులకు కానీ, వృద్ధులకు కానీ, వితంతులకు కానీ ఇచ్చిన మాట నెరవేర్చలేదు. అది ఇచ్చేంత వరకు ఏరియల్స్తో సహా ఏ రోజైతే హామీ ఇచ్చారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్కొక్కరికి 40,000 రూపాయలు బాకీ ఉన్నారు. అవి మొత్తం ఇచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదు. ఇది ఇంతటితో ఆగేది కాదు. కృష్ణమాదిగ గారు ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపుకి వికలాంగులందరూ, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, చేయూత పెన్షన్దారులు, ఎయిడ్స్ గ్రహస్థులు, మంచానికే పరిమితమైన 100% ఉన్న వికలాంగులు అందరూ కూడా కృష్ణమాదిగ గారు ఏ మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉన్నారు. పెన్షన్ పెంచేంత వరకు ఈ పోరాటం ఆగేది లేదు. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని కృష్ణమాదిగ గారు ఏ పిలుపునిస్తే ఆ పిలుపుకి సిద్ధంగా ఉన్నాం మేము. పెన్షన్ పెంచేంత వరకు మేము ఇక్కడ నుంచి కదలం. రేవంత్ రెడ్డి గారు తాడో పేడో తేల్చుకోవడం కోసం వచ్చాం, అంతే. ఇంకా
దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 21 నెలలు దాటుతుంది కదా, అప్పటి నుంచి కూడా పెన్షన్ ఇవ్వాలని మీరు కోరుకుంటున్నారా?
ఆ రోజు నుంచి ఇవ్వాలి. ఏ రోజైతే మీరు మేనిఫెస్టోలో పెట్టి మాకు ఆశ చూపించారో ఆ రోజు నుంచి ఖచ్చితంగా ఏరియల్స్తో సహా ఇవ్వాలి. ఆ రోజు నుంచి ఒక్కొక్కరికి 21, 20, 44,000 ఇవ్వాలి ఏరియల్స్తోని. ఈ రోజు పెన్షన్ కలుపుకుంటే 6,000 రూపాయలు. ఇంతవరకు ఈ నెల ప్రతి నెల ఆంధ్రాలో ఫస్ట్ తారీఖు వచ్చిందంటే ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. ఇక్కడ కూడా అదే విధంగా ఇవ్వాలి, ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరిని వికలాంగులకి ఏ అయితే 2016 చట్టం ప్రకారం ఏ అయితే వర్తిస్తున్నాయో అవన్నీ 25 డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్స్ మొత్తం నెరవేరేంత వరకు, పెన్షన్ పెరిగే వరకు ఈ పోరాటం ఆగేది లేదు ఖచ్చితంగా.
సో పూర్తిగా పెన్షన్ రావట్లేదని చెప్పి కూడా వికలాంగులు భారీ స్థాయిలో ఇక్కడ ధర్నా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మన దగ్గర మరికొంతమంది వికలాంగుడు ఇక్కడ ద్విచక్ర వాహనం మీద కూడా ఉన్నాడు, అతను కూడా అడుగుదాం. సో బ్రదర్, మీకు ఎప్పటి నుంచి పెన్షన్ రావట్లేదు, మీకున్న ఇబ్బందులు ఏంటి?
ఇప్పుడు గత ఎన్నికలలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాగ్దానం చేశారు. మీరు ఇప్పుడు వికలాంగులు 4,000 తీసుకుంటున్నారు, వితంతువులు, ఒంటరి మహిళలు, వృద్ధులు 2,000 తీసుకుంటున్నారు. నెక్స్ట్ నెల నుండే మీరు 4,000 మేము ఇస్తాం, అధికారులకు వస్తాం మాట్లాడడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ఇంతవరకు అమలు చేయట్లేదు. కాబట్టి ఇప్పుడు అన్ని జిల్లా కలెక్టరేట్ ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిరసనలు ధర్నా చేయడం జరుగుతుంది. కావున ఇప్పుడైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి వికలాంగులు ఇస్తున్న మాటను తక్షణమే అమలు చేయాలని మేము స్టేట్ వైజ్గా జిల్లా వైజ్గా కోరుచున్నాం. అదేవిధంగా ఇప్పుడు వికలాంగులు సపరేట్ ఆఫీస్ అన్నారు, అది కూడా ఇంతవరకు లేదు. అందుకనే ఎప్పుడైతే సిస్టమ్స్ ఏరియా అన్నారు, అది కూడా ఏరియా చేయకుండా ఉంచారు. ఎప్పుడైతే ఇచ్చిన మాట తప్పుకున్నారో ఆ మాటను తక్షణం అమలు చేయాలని కార్యాచరణ అన్న కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇలా 28వ తారీఖు కలెక్టరేట్ ముట్టాలనే కార్యాచరణ మటుకి అన్ని డివిజన్లో, గ్రామాలు, రాష్ట్ర లెవెల్లో కూడా సమ్మె ఉధృతం చేస్తామని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడైతే ఒక మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మటే గెలిచిన నెక్స్ట్ నెల నుండి వాళ్ళకి పింఛన్లు ఇవ్వడం జరిగింది. మరి మాకు రేవంత్ రెడ్డి గారు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అందువలన మాకు తొందరగా పింఛన్లు మంజూరు చేస్తారని మా వికలాంగులకు పడుతుంది కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చూసారు కదా, పూర్తిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల్లో మాట ఇచ్చిన ప్రకారం ఖచ్చితంగా వికలాంగులకి పెన్షన్ ఇవ్వాల్సిందే. పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం ఫస్ట్ తారీఖే ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గెలిచి ఇప్పటివరకు 21 నెలలు అవుతుంది. అప్పటి నుంచి కూడా మాకు పెండింగ్ ఉన్న పెన్షన్లు దాదాపు 44,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందని చెప్పేసి కూడా వికలాంగులు హెచ్చరిస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టరేట్ కార్యాలయం ముందు వికలాంగులు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతోంది. కాంగ్రెస్ ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చిందో హామీ ప్రకారం వికలాంగులకు ఖచ్చితంగా పెన్షన్ ఇవ్వాలి, బీడీ గీత కార్మికులకు అందరు కలిపి కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా వాళ్ళు ఈరోజు కలెక్టరేట్ కార్యాలయం ముందు భేటాయించి ఆ రహదారి దిగ్బంధన కూడా చేశారు. ట్రాఫిక్ కూడా భారీగా అంతరాయం కలుగుతున్న పరిస్థితి కనబడుతోంది. ఇకనైనా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి వికలాంగులకు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చిన ప్రకారం ఆ పెన్షన్లు ఇవ్వకపోతే భవిష్యత్ కార్యాచరణ కూడా తొందరలోనే ప్రకటిస్తామని చెప్పేసి కూడా వికలాంగులు ప్రభుత్వాన్ని హెచ్చరించిన పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.